తేనె గురించి కూడా చెప్పండి శ్రీనివాస్.
మామూలుగా అంటే ఏదైనా ఒక వస్తువు డిమాండ్ ఎక్కువైనప్పుడు కల్తీ జరగడం సహజం అండి.
ఆ!
అయితే ఇక్కడ మేమేం చేస్తామంటే అంటే అక్యురేట్ సోర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం.
హ్మ్.
అక్యురేట్ సోర్స్ కాకపోతే ఒక్కోసారి అంటే కల్టివేటెడ్ సోర్సెస్ అని ఉంటాయి.
హ్మ్.
అంటే డైరెక్ట్ ఫారెస్ట్ honey దొరుకుతుంది ఒకసారి, డైరెక్ట్ మనము చెట్ల నుంచి కొండ ప్రాంతాలు కొండలకు పెట్టినటువంటి honey కూడా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి పెట్టెల నుంచి, నేను వెస్ట్ బెంగాల్కి వెళ్తాను ఇప్పుడు, నెక్స్ట్ మంత్ కూడా వెళ్తున్నాను.
ఓకే. ఓకే.
వెస్ట్ బెంగాల్లో చాలా ఫారెస్ట్ ఏరియా బాగుంటుంది, ఎక్కువ ఓపెన్ ప్లేసెస్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఇప్పుడు ఫ్లవరింగ్ సీజన్, ఇప్పుడు పెట్టెలలో బాగా honey వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇదేంటంటే కల్టివేటెడ్ ఎపికల్చర్ కాకపోతే ఇండ్యూస్డ్ కాదు, అంటే అందులో ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది కూడా మంచి తేనెనే, అంటే ప్యూరెస్ట్ తేనె.
ఓకే. హ్మ్.
కొన్ని వైల్డ్ తేనెలు ఉంటాయి, కానీ అంటే షాపుకు సరిపోయేంత దొరకదు ఒక్కోసారి.
హ్మ్. హ్మ్.
ఓసారి హండ్రెడ్ కేజెస్ కూడా దొరుకుతుంది, కానీ అయిపోతుంది.
ఓకే.
ఇది ఓసారి రెండు రకాలు, ఒకటి వచ్చేసి డైరెక్ట్, ఇంకొకటి కల్టివేటెడ్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏదైనా ప్యూర్, అదొకటి కన్ కన్ఫర్మ్.
ఓకే. హ్మ్.